Barrelakka alias Karne Sirisha ఈ పేరు గురించి ప్రత్యేక పరిచయం అయితే అక్కర్లేదనుకుంటా. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచిన ఆమె రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను తన వైపునకు తిప్పుకుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లోని నిరుద్యోగ యువత ఆమెకు పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ, డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ లాంటి ప్రముఖులు తనకు సపోర్ట్ ఇచ్చారంటే barrelakkaకు ఉన్న ఆదరణ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి ప్రధాన రాజకీయ పార్టీలకు ధీటుగా దూసుకు వెళ్లారు ఆమె. అయితే ఎన్నికల్లో barrelakkaకు కేవలం ఐదు వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్లు మాత్రమే పోలయ్యాయి. ఎన్నికల్లో ఓటమి పాలైనా సరే నిరుద్యోగుల తరపున తన పోరాటం ఆపనంటూ కూడా barrelakka అప్పుడే ప్రకటించింది. అయితే మధ్యలో తన స్నేహితుడు, సమీప బంధువు వెంకటేష్తో పెళ్లి పీటలెక్కింది. సోషల్ మీడియాలో అయితే ఇది సెన్సేషనల్గా మారింది. దీంతో barrelakka ఫ్యామిలీ లైఫ్లో బిజీ అయిపోతుందని కూడా చాలామంది భావించారు. అయితే ముందు చెప్పినట్టుగానే లోక్సభ ఎన్నికల బరిలో కూడా నిలిచింది. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ప్రత్యర్థిగా కూడా బరిలోకి నిలిచిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మేరకు మంగళవారం నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానం నుంచి స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసింది barrelakka అలియాస్ శిరీష. ఎలాంటి హడావుడి లేకుండా కేవలం తన భర్త, కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితులతో కలిసి నాగర్ కర్నూలు జిల్లా రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు కూడా సమర్పించారు. దీనికి సంబంధించిన వీడియో లేదా ఫోటో కూడా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో కూడా వైరల్గా మారిందని కూడా చెప్పుకోవచ్చు.